సత్యమేవేశ్వరో లోకే సత్యం పద్మాశ్రితా సదా సత్యమూలాని సర్వాణి సత్యం నాస్తి పరం పదం. అందరికీ నమస్కారం. వాల్మీకి విరచిత శ్రీమద్ రామాయణంలోని బాలకాండలోని గంగా అవతరణ అనే అంశం గురించి తెలుసుకుందాం. విశ్వామిత్రుని జన్మరహస్యం తెలుసుకున్న తరువాత విశ్వామిత్రుడు, రామలక్ష్మణులు, ఇతర మునులు ఋషులు కలిసి కొంత దూరం ప్రయాణించారు. అప్పుడు వారికి గంగానది తీరం ఎదురయ్యింది. అప్పుడు శ్రీరాముడు విశ్వామిత్రుడితో గంగానది యొక్క అవతరణ గురించి వివరించమని అడిగారు. అప్పుడు విశ్వామిత్రుడు ఇలా చెప్పారు. వామనునిగా అవతరించిన విష్ణుమూర్తి బలిచక్రవర్తి యొక్క అహాన్ని అణచడానికి 3 అడుగులు దానంగా కోరారు. అప్పుడు బలిచక్రవర్తి, 3 అడుగులు దానం చాలా చిన్న కోరిక, ఆ 3 అడుగులు ఎక్కడ కావాలంటే అక్కడ వెయ్యండి అన్నారు. దాంతో వామనుడు మొదటి అడుగుతో భూమినంతా ఆక్రమించారు, రెండవ అడుగుతో ఆకాశాన్నంతా ఆక్రమించారు, మూడవ అడుగు ఎక్కడ వేయమంటారు అని బలిచక్రవర్తిని అడిగారు. బలిచక్రవర్తి దగ్గర సమాధానం లేదు. దాంతో బలిచక్రవర్తి యొక్క అహం అణిగిపోయింది. వామనుడు తన పాదాన్ని బలిచక్రవర్తి యొక్క శిరస్సుపై మోపి బలిచక్రవర్తిని పాతాళానికి పంపించేశారు. ఇలా ఉండగా వామనావతారంలో ఉన్న విష్ణుమూర్తి పాదము ఎప్పుడైతే ఆకాశాన్ని ఆక్రమిస్తున్నదో ఆ సమయంలో బ్రహ్మదేవుడు తన కమండలంలోని జలముతో ఆ వామనుని పాదాన్ని కడిగారు. విష్ణు పదోద్భవ విష్ణుపది, విష్ణుపాదము నుండి జారిన జలము కాబట్టి విష్ణుపది అనే పేరు. ఈ జలము ఆకాశంలో స్వేచ్ఛగా సంచరిస్తూ ఉంది. దీనిని చూసి దేవతలు అందరూ ఆనందించారు. పూర్వము మీ వంశంలోనే సగరుడు అనే మహారాజు ఉండేవాడు. అతనికి ఇద్దరు భార్యలు, కేసి, సుమతి. వారికి సంతానం లేదు. భృగు మహర్షి యొక్క అనుగ్రహం వలన వారికి సంతానం కలిగింది. కేసీకి అసమంజసుడు అనే కుమారుడు కలిగారు. సుమతికి 60,000 మంది కుమారులు కలిగారు. అసమంజసుని యొక్క చెడ ప్రవర్తన వలన దేశం నుండి బహిష్కరింపబడ్డారు. కానీ తన కుమారుడు అంశుమంతుడు ధర్మాత్ముడు కాబట్టి సగరునితోనే రాజ్యంలో ఉంటున్నాడు. సగరుడు అశ్వమేధ యాగాన్ని ప్రారంభించారు. యజ్ఞాశ్వాన్ని ఎవరో దొంగిలించారు. సగరుడి యొక్క 60,000 మంది కుమారులు యజ్ఞాశ్వాన్ని వెతకడానికి వెళ్ళారు. ఎక్కడ పడితే అక్కడ భూమిని తవ్వడం మొదలుపెట్టారు. దాంతో భూదేవికి బాధ కలిగింది. అప్పుడు కపిల మహర్షిగా అవతరించిన విష్ణుమూర్తి ఆ 60,000 మంది కుమారులను భస్మం చేశారు. ఈ 60,000 మంది కుమారులను వెతుక్కుంటూ అంశుమంతుడు వచ్చారు. యజ్ఞాశ్వాన్ని తీసుకువచ్చి సగరుడికి అప్పగించి ఆ 60,000 మంది చనిపోయారు అనే విషయాన్ని సగరుడికి చెప్పారు. సగరుడు ఎంతో బాధపడ్డాడు. సగరుని రెండవ భార్య అయినటువంటి సుమతి గరుత్మంతుని చెల్లెలు. గరుత్మంతుడు అక్కడకు వచ్చి సగరునితో చనిపోయిన 60,000 మంది సగర కుమారుల ఆత్మ శాంతించి పుణ్యలోకాలకి వెళ్ళాలి అంటే సగర కుమారుల భస్మంపై విష్ణుపది జలము ప్రవహించాలి అనే సలహాని ఇచ్చారు. అప్పుడు అంశుమంతుడు విష్ణుపది జలము కోసం తపస్సు చేశారు, విఫలమయ్యాడు. అతని కుమారుడైనటువంటి దిలీపుడు కూడా తపస్సు చేశారు, విఫలమయ్యాడు. చివరికి దిలీపుని కుమారుడైనటువంటి భగీరథుడు తపస్సు చేస్తే బ్రహ్మదేవుడు ప్రత్యక్షమయ్యారు. ఏం వరం కావాలో కోరుకో అని అనగా భగీరథుడు విష్ణుపది జలము చనిపోయిన 60,000 మంది సగర కుమారుల భస్మంపై ప్రవహించాలి అనే కోరిక కోరారు. ఇప్పుడు బ్రహ్మదేవుడు భగీరథునితో ఇలా చెప్పారు, విష్ణుపది వచ్చే వేగ ప్రవాహానికి భూదేవి తట్టుకోలేదు కాబట్టి ఆ వేగాన్ని అదుపు చేయడానికి నువ్వు శివుణ్ణి ప్రార్థించు అనే సలహా ఇచ్చారు. భగీరథుడు అప్పుడు శివుణ్ణి ప్రార్థించి మెప్పించి విష్ణుపది జలం యొక్క వేగాన్ని తగ్గించమని ప్రార్థించారు. అప్పుడు శివుడు విష్ణుపది జలాన్ని తన జటాజూటమునందు బంధించి కొంచెంగా వేగాన్ని తగ్గించి భూమిపై వదిలారు. భగీరథుని వెంట వెళ్ళమని ఆదేశించారు. భగీరథుని వెంట వెళ్ళింది కాబట్టి భగీరథి అనే పేరు విష్ణుపదికి వచ్చింది. హరిచరణ గాం భూమింగత గంగ. గమ్ అంటే ఆకాశం, గా అంటే జారింది. ఆకాశంలో ఉన్న విష్ణుపాదం నుండి భూమికి జారింది కాబట్టి దీనికి గంగా అనే పేరు. బ్రహ్మ విష్ణు మహేశ్వరులను తాకుతూ స్వర్గ భూ పాతాళ లోకాలలో ప్రవహించింది కాబట్టి దీనినే త్రిపద అని కూడా అంటారు. భగీరథుడు వెంట వస్తున్న గంగా యొక్క ప్రవాహానికి జహ్ను మహర్షి యొక్క ఆశ్రమం కొట్టుకుపోయింది. ఆగ్రహవంతుడైన జహ్ను మహర్షి గంగా జలం మొత్తాన్ని త్రాగేశారు. భగీరథుడు ప్రార్థించగా కుడి చెవి నుండి గంగా జలాన్ని వదిలారు కాబట్టి దీనికి జాహ్నవి అనే పేరు కూడా ఉంది. ఆ 60,000 మంది సగర కుమారుల భస్మంపై గంగా నది ప్రవహించింది కాబట్టి ఆ 60,000 మందికి కూడా పుణ్యలోకాలు లభించాయి. గంగా అనే నామస్మరణ చేసిన, గంగా అని స్మరించిన, గంగాలో స్నానం చేసిన సర్వపాపములు తొలగిపోతాయి అని విశ్వామిత్రుడు శ్రీరాముడికి చెప్పారు. గంగయే మరీచి మహామునికి కలకు పూర్ణిమ అనే పేరుతో జన్మించింది. ఇదే గంగా యొక్క అవతరణ విశేషము.
ఈ గంగానే శివుని యొక్క తేజస్సును భరించి రెల్లుగడ్డికి చేర్చింది. ఇలా సుబ్రహ్మణ్యుని జన్మలో ఒక ముఖ్యమైన పాత్రను పోషించింది. ఆ మేనకకు హిమవంతునకు కుమార్తెగా జన్మించింది. తస్యాం గంగేన మిభవత్ జ్యేష్ఠా హిమవత్సుత. వాల్మీకి విరచిత శ్రీమద్ రామాయణంలోని బాలకాండలోని మరికొన్ని అంశాలు మరొక వీడియో ద్వారా తెలుపుతాను. జై శ్రీరామ్.